Y S Jaganmohan Reddy Vallabhaneni Vamsi arrest అయిన తర్వాత వల్లభనేని వంశీని కలిసి బయటకు వచ్చి ప్రెస్ మీట్లో పోలీస్ వ్యవస్థ గురించి ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే, పోలీసులు బట్టలు ఓడదీపిస్తా, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వెతికి మరీ లాక్కొచ్చి మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి, రిటైర్మెంట్ అయిపోయి ఇంట్లో కూర్చుంటారనుకున్నారా, రిటైర్మెంట్ అయినా వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ పోలీస్ వ్యవస్థ గురించి, పోలీసుల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలో ఎంత దారుణం అండి. ఒక పక్కన వల్లభనేని వంశీ భార్య కూడా అక్కడ ఉందా? ఆడవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నప్పుడు కనీసం మనం జాగ్రత్తగా మాట్లాడాలి, బట్టలు ఊడదీపిస్తా ఏంటండి వ్యాఖ్యలు? ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తా ఉన్నారు? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి ఒక్క ప్రెస్ మీట్ వల్ల మొత్తం సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో, ట్విట్టర్ వేదికగా ఎంత దారుణంగా ట్రోల్ అవుతుందో చూడండి. బట్టలు ఊడదీపిస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేకపోతున్నటువంటి కూటమి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి వార్నింగ్కి పరారవుతున్న పోలీసులు అని చెప్పి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కోణంలో రకరకాలుగా విస్తృత స్థాయిలో ప్రచారాలు చేస్తా ఉన్నారు. అంటే పోలీస్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి అంత చేతకానితనంగా కనపడుతుందా? అంటే జగన్మోహన్ రెడ్డి మాట వింటే పోలీసులు మంచోళ్ళు, జగన్మోహన్ రెడ్డి మాట వినకపోతే పోలీసులు చెడ్డోళ్ళు. జగన్మోహన్ రెడ్డి చెప్పిందల్లా చేసేయాలి, జగన్మోహన్ రెడ్డి చెప్పిందంతా చేసి జగన్మోహన్ రెడ్డి కనుసైగుల్లో పనిచేస్తేనే పోలీసులు మంచిగా పనిచేస్తున్నట్టు, చక్కగా డ్యూటీలు సక్రమంగా చేస్తున్నట్టు, అంటే మిగతావి మాత్రం సక్రమంగా చేయనట్టు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గతంలో పోలీసు వ్యవస్థ ఎలా పనిచేసిందో ఇప్పుడు పోలీసు వ్యవస్థ ఎలా పనిచేసిందో కేవలం నేను ఒక మూడు విషయాలు మీకు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ పోలీసు వ్యవస్థనే, ఫర్ ఎగ్జాంపుల్ వల్లభనేని వంశీనే తీసుకోండి. వల్లభనేని వంశీ పార్టీ ఆఫీసులు ధ్వంసం చేశాడు, పక్కా ఆధారాలు ఉన్నాయి. పలానా ఓడితో వల్లభనేని వంశీ పార్టీ ఆఫీసు మీద అటాక్ చేయించాడు, ఆధారాలు ఉన్నాయి. టీడీపీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ దానికి సంబంధించి ఆధారాలు సేకరించి పోలీస్ వ్యవస్థకి ఇచ్చారు. అయ్యా పలానా వాడు ఇలా చేశాడు, దీని మీద ఎంక్వైరీ జరిపించండి, దోషులను కఠినంగా శిక్షించండి చెప్పి టీడీపీకి సంబంధించిన వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేశారు. పోలీస్ వ్యవస్థ దాని మీద దర్యాప్తు చేపట్టింది, దోషులు ఎవరో కరెక్ట్గా పట్టుకుంది. కానీ ఇక్కడ రాజకీయ ఒత్తిళ్ళు, జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని ఎంత కాపాడాడంటే అన్ని పక్కా ఆధారాలు ఉండి కూడా వల్లభనేని వంశీ మీద ఏగ కూడా వాళ్ళనేకుండా ఎంత జాగ్రత్త పడ్డాడు. పోలీసుల్ని కనీసం వల్లభనేని వంశీ కేసు విషయంలో ముందుకెళ్ళలేకుండా రాజకీయ ఒత్తిళ్లు పెట్టింది జగన్మోహన్ రెడ్డి కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో వల్లభనేని వంశీ విషయంలో సరైన నిర్ణయం తీసుకుని, ఇదిగో తప్పు చేసిన వాడు ఎవడైనా సరే చట్టం ముందు అందరూ సమానులే, తప్పు చేస్తే ఆధారాలు ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయండి అని చెప్పి వల్లభనేని వంశీని ఆ రోజే ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేపిస్తే పరిస్థితులు ఇంతవరకు రావు కదా. ఈరోజు మీరు మళ్ళీ పోలీస్ వ్యవస్థను తప్పుపడుతున్నారా? పోలీస్ వ్యవస్థ ప్రతి ఏది, ఇది ఒకటే కాదు, ఏ పనైనా చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి దాంట్లో రాజకీయ ఒత్తులు వాళ్ళ మీద రుద్దేవాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసులకి మొత్తం ఫుల్ రైట్స్ ఇచ్చింది. రాజకీయ ఒత్తిళ్ళకి ఎవరు లొంగొద్దు, తప్పు చేస్తే పవన్ కళ్యాణ్ ఒకటే, చంద్రబాబు అయినా ఒకటే, ఎవరినైనా అరెస్ట్ చేయని చెప్పి పోలీసులకి ఫుల్ రైట్స్ ఇచ్చేసి వదిలేసింది. ఈరోజు పోలీసులు రాత్రి ఒంటి గంట అయినా రెండైనా సరే మీరు చూడండి, రోడ్ల మీద పోలీసులు ఎలా తిరుగుతున్నారో, కనపడిన వాడికి తుక్కు కింద కొట్టి లైన్లో పెడుతున్నారో, శాంతి భద్రతలు ఎలా భంగం కలగకుండా చాలా జాగ్రత్తగా పడుతున్నారో ఒకసారి చూడండి. చట్టం ముందు అందరూ సమానం అంటారు చూసారా, ఇది ఈ రోజున అవలంబిస్తూ ఉన్నటువంటి రోజులు ఇవి. శాంతి భద్రతలకు ఎక్కడ భంగం కలుగుతుందని చూడండి. పోలీసులు ఎలా డ్యూటీ చేస్తే ఎలా ఉంటుందో చేసి చూపిస్తూ ఉన్నారు. ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్లు ఈ రోజున సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ని కాపాడవలసిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంది. లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎక్కడ ఇబ్బంది కలగకుండా, ఎక్కడ అవాంతరాలు చోటుగా జరగనీయకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటా ఉంది. ఈ రోజున పోలీస్ వ్యవస్థ మీద మీరు బట్టలు కూడా తెప్పిస్తానని చెప్పి మాట్లాడతారా? అంటే పోలీసులు ఏం చేయలేరు, ఎవరినైనా వదిలిపెట్టనని చెప్పి మీరు మాట్లాడుతున్నారు కదా. ఇదే పోలీసులు డ్యూటీ చేస్తే ఎలా ఉంటుందో రాబోయే రోజులు ఖచ్చితంగా చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు కంగారు పడాల్సిన పని లేదు. బట్టలు కూడా తెప్పిస్తానని చెప్పినారు కదా, బట్టలు ఎవరు ఎవరు కూడా తెప్పిస్తారో రాబోయే రోజులు ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థే మీకు బుద్ధి చెప్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ రోజున పోలీస్ వ్యవస్థకి రాజకీయ ఒత్తిళ్ళు ఏమి లేవు. పక్కా ఆధారాలు వచ్చినాయా అందరినీ చట్టపరంగా శిక్షిస్తూ ఉన్నారు. ఒక్కసారి బోరగడ్డ అనిల్ అరెస్ట్ దగ్గర నుంచి వల్లభనేని వంశీ అరెస్ట్ వరకు ఒకసారి చూడండి. ఈ పోలీస్ వ్యవస్థ అరెస్టుల పర్వాన్ని ఎంత చక్కగా చట్టపరంగా అన్ని సాక్ష్యాధారాలు చూపించి ఎలా అరెస్ట్ చేసిందో కరెక్ట్గా సాక్ష్యాధారాలు చూపిస్తూ ఉన్నారు. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు, రిమాండ్ విధిస్తూ ఉన్నారు, పోలీసులు ఎంక్వైరీకి అడుగుతూ ఉన్నారు, మాకు కాస్త ఎంక్వైరీ పర్మిషన్ అని చెప్పి అడుగుతూ ఉన్నారు, తీసుకుంటున్నారు, ప్రతి విషయాలు కూపీలు అవుతూ ఉన్నారు, తప్పు చేస్తే శిక్ష పడేలా చేస్తూ ఉన్నారు. ఇది కదా పోలీస్ వ్యవస్థ పనిచేయాల్సిన విషయం. ఇలాగే పనిచేస్తూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని సంబంధించిన వాళ్ళు అరెస్ట్ అవుతూ ఉన్నారు. గతంలో వీళ్ళు చంద్రబాబుని తిడతంలో, పవన్ కళ్యాణ్ తిడతంలో, అందరిని తిడతంలో ఫుల్ బిజీ అయిపోయారు. ఇప్పుడు వీళ్ళందరూ అరెస్ట్ అయిపోయారు కదా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ మాట్లాడుతుంటే తిట్టేవాళ్ళు కాస్త తగ్గిపోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కావట్లా. ఇదిగో అందుకే జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేశాడు, నేను తిడతానైనా నా యనమల కొంతమంది అయినా మళ్ళీ వాయిస్ రేజ్ అవుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేశాడు. దీంట్లో సక్సెస్ అయ్యాడు. సో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన వాళ్ళు కాస్త ట్రెండింగ్లోకి మళ్ళీ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి కీలకమైన వ్యాఖ్యలు చేయడం, ఈరోజు మళ్ళీ సోషల్ మీడియా యాక్టివ్ అవడం. గతంలో ఒక నాలుగు నెలల క్రితం ఏదైతే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు రెడ్ బుక్ నినాదంతో చట్టపరంగా అందరిని ఎలా శిక్షిస్తూ ఉన్నారో అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటే ఈ రోజుకి ఆంధ్ర రాష్ట్రం ఇంకా ఇలాగే శాంతి భద్రతలతో కలకల్లాడుతూ ఉండేది. వన్స్ పరిపాలన మీద దృష్టి పెట్టి ప్రభుత్వం ఒక్కటొక్కటిగా పథకాలు అవలంబించడం, అభివృద్ధి పనులు ఒకటొకటి చేసుకుంటూ వస్తే పాటికి ఎవరి పనుల్లో ఎవరి శాఖలో వాళ్ళు బిజీగా ఉండేపాటికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక మొదలు పెట్టేశారు. ఇక దౌర్జన్యాలు, అరాచకాలు, ఇక కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే రాజకీయాలు చేయడం మొదలెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఒక ఊతం ఇస్తాడు, దాన్ని పట్టుకొని ఇక వీళ్ళు మొదలెడతారు. మేము అట్టు పెడతాం, మేము అట్టున్నర పెడతాం అని చెప్పి నిన్న కొడాలి నాని కాడ మాట్లాడుతా ఉన్నాడు కదా. కొడాలి నాని ఏమంటున్నాడండి, ఇదిగో జగన్ అన్న నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు కదా, జగన్ అన్న దూకుడు మీరు చూశారు కదా, వాళ్ళు అట్టు పెడితే మేము అట్టున్నర పెడతాం, ఈ అరెస్ట్లో ఏం చేస్తే మమ్మల్ని, ఇలా వెళ్ళి ఇలా బయటకు వస్తాం, మాకు ఒక రోజు వస్తుంది అప్పుడు మేము చెప్తామని చెప్పి ఎంత డేర్ అండ్ డాష్కి బెదిరిస్తున్నారండి. అంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒకే ఒక పని కదా, మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఇంత దారుణంగా బెదిరిస్తున్న వాళ్ళని ఆనాడు వల్ల బోరగడ్డ అనిల్ బెదిరించాడు కదా, గంట టైం ఇస్తే చంద్రబాబుని నారా లోకేష్ని ఎక్కడ ఉన్నా సరే వెతికి మరీ చంపేస్తానని చెప్పి బెదిరించినటువంటి బోరగడ్డ అనిల్ని ఎలాగైతే తీసుకొచ్చి జైల్లో ట్రీట్మెంట్ ఇచ్చారో, మరి జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే బెదిరిస్తా ఉన్నాడు కదా. బట్టలు ఓడ తెప్పిస్తా అంటే ఎంత మామూలు విషయం అది. ఎవరిని వదిలిపెట్టను, అందరినీ తాట తీస్తా, తోలు తీస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టనని చెప్పి మాట్లాడుతున్నాడు కదా. ఇవి పార్టీకి అంత మంచి ఏమన్నా చెవుల్లో లేదో తేనె పోసినట్టుందా జగన్మోహన్ రెడ్డి మాటలు? మరి ఎందుకు వదిలిపెడుతున్నారు? ఈ రోజున పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద ఎంక్వైరీ వేయాలి. పోలీసులు ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళే కంప్లైంట్లు ఫైల్ చేయాలి. పోలీస్ వ్యవస్థ నిందించినప్పుడు పోలీసులు ఎందుకు ఇంకా సమయాన్ని పాటిస్తూ ఉన్నారు? ఒక పోలీసుని తిడుతున్నారంటే మొత్తం పోలీస్ వ్యవస్థ తిట్టినట్టు. పోలీస్ వ్యవస్థ ఇంత దారుణంగా తిడుతున్నప్పుడు పోలీసులు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఎందుకు విడిచిపెడతా ఉన్నారు? అదే సాధారణ మనిషి ఎవరైనా నాలాంటి వాడు ఎవరైనా తిట్టారనుకో, ఐపీ అడ్రస్లు సేకరిస్తారు, వీడియో ఎక్కడి నుంచి అప్లోడ్ చేశారు, ఎక్కడ ఎలా ఉన్నాడో ప్రతిదీ లాక్కు కూపి లాగేసి వెంటనే ఎంక్వైరీ స్టార్ట్ చేసి తాట తీస్తారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి రెడ్ హ్యాండెడ్గా వీడియో వీడియోలో మొత్తం రికార్డ్ అయ్యేలా తిడతా ఉన్నాడు కదా, మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద ఎంక్వైరీ చేయట్లే? అంటే సాధారణ మనిషికి ఒక న్యాయము, అధికారులకు ఒక న్యాయమా? పోలీస్ వ్యవస్థ చట్టం అందరికీ సమానమే కదా. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేకపోతా ఉన్నారు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పోలీస్ వ్యవస్థను ఇట్లంత దారుణమైన మాటలు అన్నందుకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయాలి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద తిరుగుతూ ఉన్నాడు, ఆ బెయిల్ క్యాన్సిల్ అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి కనుక అరెస్ట్ అయితే కేవలం పదకొండు సీట్లు వచ్చి ప్రజలు పక్కన పెట్టినా జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా ప్రజల్లో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నా కనీసం కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేనట్టు ప్రశాంత కూర్చున్న ఇది కూడా బాధాకరంగా ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కాస్త జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలపై సివియర్ యాక్షన్ తీసుకోండి. లేదంటే పోలీస్ వ్యవస్థ మీద, ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం పోవడం గ్యారంటీ. ఖచ్చితంగా పోలీసులు ఖచ్చితంగా కఠినమైన చర్యలు వ్యవహరించాలి. ప్రభుత్వం కూడా దీని మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలి.